సో ఇవెన్సెస్ లోకైనా పాసిబుల్ కాలేదంటే అప్పుడు మనం మార్నింగ్ సెషన్ ఒక జీపీ ఆఫ్టర్నూన్ ఒక జీపీ లాగా పెట్టుకోవాల్సి రావచ్చు బట్ మోస్ట్లీ అది అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి మళ్ళీ ఈవినింగ్ పూట అంటే కొద్దిగా కొద్దిమంది ప్రాపర్ కండిషన్లో ఉంటారు గొడవలు గిడవలు చేస్తారు కొద్దిమంది సో మోస్ట్లీ మనం మార్నింగ్ సెషన్లో పెట్టుకుంటేనే బెటర్ ఉంటారు గ్రామ సభస్ పెట్టి సో ఈ లిస్ట్ అన్నీ కూడా గ్రామ సభగా డిస్కస్ చేసి మనం అప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది సో అంటే ట్వంటీ ఫస్ట్ టు ట్వంటీ ఫోర్త్ వరకు ఫోర్ డేస్ టైం ఉంది సో ఆన్ ట్వంటీ ఫస్ట్ స్మాలర్ గ్రామ పంచాయత్స్ ఆన్ ట్వంటీ ఫోర్త్ మేజర్ గ్రామ పంచాయత్స్ ఆన్ ట్వంటీ సెకండ్ అండ్ ట్వంటీ థర్డ్ మీడియం గ్రామ పంచాయత్స్ మనం ప్లాన్ చేసుకోవాలి సో మీరు ప్లాన్ చేసుకునే విధంగా కూడా ఎట్లా ప్లాన్ చేసుకోండి అంటే అంటే మండే స్పెషల్ ఆఫీస్ గ్రామ పంచాయత్ స్పెషల్ ఆఫీస్ చూడడం సో కూడా స్పెషల్ ఆఫీసర్స్ లో ఉన్నారు ఆల్రెడీ సో వేరే అందరు కూడా ఉన్నారు గ్రామ పంచాయత్ స్పెషల్ ఆఫీసర్స్ ఎట్లా ప్లాన్ చేసుకోవాలనే ఒక్కొక్కసారి మందికి రెండు మూడు గ్రామ పంచాయతీ కూడా వాళ్ళు స్పెషల్ కింద ఉన్నారు అడ్వైజర్ మార్నింగ్ మార్నింగ్ ఈ గ్రామ కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉంటారు సో కూడా సెక్రటరీస్ మళ్ళీ ఒక గూగుల్ మీద తీసుకొని వాళ్ళని చెప్తాను సో మనం ఈ గ్రామ సభలో ఎవరితో కూడా ఆర్గ్యుమెంట్స్ అవి పెట్టుకోవడానికి లేదు సో వాళ్ళు ఏమైనా గ్రీవెన్స్ లేదు నాది ఎందుకు లేదు నాది ఎందుకు రాలేదు అనేసి అంటే మనం వాళ్ళ గ్రీవెన్స్ తీసుకోవాలి గ్రీవెన్స్ తీసుకొని రాదుకో అనేసి మనం వాళ్ళ ముఖం మీద చెప్పడానికి లేదేపోతాం అక్కడ సో ఇవన్నీ కూడా ఆలోచించి లాంచ్ అవుతుంది స్కీమ్స్ సో బై ట్వంటీ ఫోర్త్ మనం అందరూ కూడా కంప్లీట్ చేసుకొని ఉండాలి మొత్తం సో మోస్ట్లీ మనకి అన్ని ఫోర్ స్కీమ్స్ కూడా గ్రామ సభ అప్రూవెల్ ఉన్నాయి గ్రామ సభ అప్రూవల్ ఉన్నాయి కాబట్టి సో నుంచి ఈ ఫోర్ డేస్ గ్రామ సభ పెట్టుకోవాల్సిన అవసరం లేదు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టి ఒక ఫోర్ ఇంపార్టెంట్ థీమ్స్ చెప్పడం జరిగింది ఫోర్ ఇంపార్టెంట్ థీమ్స్ ఒకటేమో రైతు భరోసా సెకండ్ ఏమో రైతు ఆత్మీయ ఇంద్రమ ఆత్మీయ భరోసా ఇంద్రమైనా వాళ్ళ తర్వాత న్యూ గా సో ఈ ఫోర్ స్కీమ్స్ కూడా మనము ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు లాంచ్ చేయబోతాము ఫోర్ స్కీమ్స్ ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు లాంచ్ చేయాలనే